ఏ అనంతలక్ష్మికి ఒక చేయండి.
ఫోన్ సైలెంట్లో పెట్టండి.
వర్గీకరణ తీర్పు ఇచ్చిన తర్వాత మాలలందరూ, ముఖ్యంగా మాల సామాజిక వర్గం చెందిన వాళ్ళు కూడా చాలామంది రివ్యూ పిటిషన్స్ వేశారు. రివ్యూ పిటిషన్స్ వేసిన ఒక 4 రోజులకి సుప్రీంకోర్టు అన్నింటినీ కొట్టేసింది. రివ్యూ పిటిషన్స్ నిజంగా రివ్యూ చేస్తారన్న ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రియాక్యుపైడ్ మైండ్తో ఇచ్చారు. ప్రియాక్యుపైడ్ మైండ్తో ఇచ్చారు కాబట్టి అక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది సుప్రీంకోర్టు తీర్పులో. 341 ఆర్టికల్ని సవరణ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ వర్గీకరణ అనేది సాధ్యపడదు. దాని గురించి రివ్యూ చేసినప్పుడు సుప్రీంకోర్టు మరి అంత నిర్ద్వంద్వంగా తోసిపుచ్చిందంటే, ఇప్పుడు సుప్రీంకోర్టు గొప్పదా, రాజ్యాంగం గొప్పదా అన్న ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఎందువల్లంటే రాజ్యాంగాన్ని పార్లమెంటే సవరించగలదు, సుప్రీంకోర్టు కెనాట్. అంటే ఇప్పుడు బాధ్యత సుప్రీంకోర్టుది, ప్రైమ్ మినిస్టర్ది, అపోజిషన్ లీడర్ది. ప్రైమ్ మినిస్టర్ మోడీకి అప్పీల్ చేస్తున్నాం, అలాగే అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీకి అప్పీల్ చేస్తున్నాం. ఇంకా దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. పార్లమెంటు గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా అన్నది తెలుసుకోవాల్సిన బాధ్యత పార్లమెంటులో ఉన్న సభ్యులది, పార్లమెంట్లో ఉన్న నాయకులందరిది. ఎందువల్లంటే పార్లమెంట్లో చట్ట సవరణ జరగకుండా ఆ చట్టాన్ని అనుసరించే తీర్పు ఇవ్వాలి. పార్లమెంట్లో చట్టాన్ని సవరించకుండా తీర్పు ఇవ్వడం అన్నది సుప్రీంకోర్టు చేసిన తప్పు. ఈ తప్పుని మళ్ళీ పార్లమెంటే సరిదిద్దాలి. కాబట్టి ఇప్పుడు బాధ్యత పార్లమెంట్ మీద ఉంది. ఈ యొక్క శీతాకాల సమావేశాల్లో డెఫినెట్గా దీని మీద చర్చ రావాలి. మేము ముందుగానే ఎజెండాలో పెట్టమని పార్లమెంట్ స్పీకర్కి చెప్తా ఉన్నాం, వివిధ పార్టీలకు కూడా చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పార్లమెంటులో ఈ అంశం మీద చర్చ జరగాలి. మీరు కానీ దీనికి పూనుకోకపోతే చలో పార్లమెంట్ అన్నది పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరితో కూర్చుని ముందుగా చలో పార్లమెంటు అన్నది మేము పిలుపుని తప్పకుండా ఇస్తాం. కాబట్టి ఆ పిలుపు ఇవ్వకుండానే పార్లమెంట్లో దీని గురించి చర్చించి ఎవరికి సౌకర్యం లేకుండా పార్లమెంట్లో చర్చించి సవరణ చేస్తారో లేకపోతే సుప్రీంకోర్టు తీర్పుకి అడ్డు బ్రేకులు వేస్తారో అంతా కూడా పార్లమెంట్లో ఉంది. కాబట్టి పార్లమెంటు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వర్గీకరణ మీద వ్యతిరేకంగా పోరాడుతున్న అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఐకమత్యంతో కలిసికట్టుగా కార్యక్రమాలు రూపొందించండి. రూపొందించి ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవలసిన పరిస్థితి ఉత్పన్నమైంది, ఇటు కేంద్ర ప్రభుత్వం మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా. కాబట్టి ఆ దిశగా ఉద్యమాలు శ్రీకారం చుడతామని మనవి చేస్తూ, నిన్న పుంగనూరులో ఒక అమ్మాయిని, ఒక 6 ఏళ్ల బాలికని, ముస్లిం వర్గానికి చెందినటువంటి ఒక చిన్న అమ్మాయి తప్పిపోయింది. తప్పిపోయిన తర్వాత 3-4 రోజులు అందరూ ఎతికారు, పోలీసులు కూడా ఎతికారు. తర్వాత స్టోరేజ్ ట్యాంక్లో అమ్మాయి శవమై తెలియంది. ఇది రాయలసీమ జిల్లాకు చెందిన ఒక సంఘటన.
ఇంతకుముందు అబ్దుల్ సత్తార్ నంద్యాలలో సిఐ వేధింపుల గురించి కుటుంబాన్ని అంతా బలి తీసుకున్నప్పుడు కానీ, ఇంతకుముందు ప్రొద్దుటూరులో అక్బర్ బాషా కుటుంబంతో పురుగుల మందు తాగినప్పుడు కానీ మీడియాలో ప్రముఖంగా ప్రస్తావించారు. అప్పుడు ఏ ఏ మీడియాలో అయితే ఎక్కువగా దళితుల సమస్యల మీద, మైనారిటీల సమస్యల మీద పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు దుమ్మెత్తిపోసే మీడియా సంస్థలు ఇప్పుడు దళితుల మీద దాడులు జరిగిన, దళితుల కేసులు ఏమైపోతున్నా, మైనారిటీ మీద కేసులు, ఈ రకమైన కేసులు జరుగుతున్న ఆ మీడియా కొంచెం కూడా అస్సలు ఏమీ కూడా మాట్లాడటం లేదు, ఈ వార్తలు కూడా ప్రచారం చేయట్లేదు. చాలా దురదృష్టకరం. ఎందువల్లంటే మొన్న ఎలక్షన్స్లో అనంతపూర్ హిందూపూర్లో రాజ్ సంపత్ అనే యువ న్యాయవాది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన న్యాయవాది, Congress party NSUI state coordinator, ఆ కుర్రాడు కేరళలో ఉంటే ఎలక్షన్ పని మీద పోలీసులే అతన్ని రప్పించి అతన్ని చంపేశారు. ఆ పక్క పీపీ అతను చంపితే ఇప్పటి వరకు, ఇది మేలో జరిగింది, మే 29న, జూన్లో ఎలక్షన్లు జరిగినాయి. ప్రధాన ముద్దా అయినటువంటి ఆ రెడ్డి, కృష్ణారెడ్డి ఈ రోజు వరకు కూడా అరెస్ట్ అవ్వలేదు. యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే నేను అక్కడ యాంటిసిపేటరీ బెయిల్ దగ్గర నేను లాయర్ని పెట్టి వాదనలు వినిపించాను. కానీ ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అవ్వకపోవడాన్ని మరి పోలీసు శాఖ మరి అసమర్థతగా తీసుకోవాలా, మరి లేకపోతే ఎస్పీ అసమర్థతగా తీసుకోవాలా, లేకపోతే కావాలనే అతన్ని పట్టుకోకుండా చేస్తున్నారా? ఇప్పుడు నందిగాం సురేష్ని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు, గనులు వెంకటరెడ్డిని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. అలాగే అతను ఎవరు అలాగే తెలంగాణలో ఆ డాన్సర్ జానీని ఎక్కడున్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. ఇలాగా జత్వానీ కేసులో కూడా తీసుకొచ్చేసారు. మరి ఎస్సీలకు సంబంధించిన కేసుల్లో ఒక దుర్మార్గుడిని, ఆ దుర్మార్గుడు మొదటి ముద్దాయి అయి ఉంటే ఆ ముద్దాయిని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? అది మీ హయాంలో జరిగిన హత్య కాదు, ఎలక్షన్ టైం రూలింగ్లో ఉన్నప్పుడు జరిగిన హత్య. పైగా అది బాలకృష్ణ కాన్స్టిట్యున్సీ హిందూపురం అంటే అతనికి అసలు బాధ్యత అన్నది కూడా లేదు, కనీసం ఆ కుటుంబాన్ని కూడా పలకరించలేదు. మరి ఈ రకంగా ఇప్పుడు జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 4 నెలల నుంచి ప్రధాన ముద్దాయిని అరెస్ట్ చేయలేదంటే ఏం చేయాలి? అలాగే ఇక్కడ ఈ ముస్లిం బాలిక మీద పుంగనూరులో జరిగినటువంటి ముస్లిం బాలిక గురించి, మైనార్టీ బాలిక గురించి ఎందుకు మీ టీవీలో చూపించట్లేదు, చెప్పట్లేదు? ఏమైంది అసలు? గవర్నమెంట్ మీద మీ మీడియాలు కొన్ని మీడియాలు అసలు ఎందుకు మీరు ఒత్తిడి తీసుకురావట్లేదు? అంటే ఈ గవర్నమెంట్లో అయితే తీసుకురారా, పాత గవర్నమెంట్లో అయితేనే దళితుల గురించి ముస్లిమ్స్ గురించి మీరు చెప్తారా, ఇప్పుడైతే చెప్పరా అని చెప్పి మేము మీడియా సంస్థలన్నీ ప్రశ్నిస్తూ ఉన్నాం. కొంతమందినే, అందరినీ కాదు, కొంతమంది మీడియా సంస్థలు వాళ్ళెవరో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ వర్గీకరణ విషయంలో మరి తప్పకుండా క్యూరేటివ్ పిటిషన్ అన్నది కూడా మేము వేస్తాం. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అదే, రివ్యూ పిటిషన్స్ తీసేసిన తర్వాత క్యూరేటివ్ పిటిషన్ చేస్తాం. బట్ ఇప్పుడు బాధ్యత పార్లమెంట్ది. ఇప్పుడు బాధ్యత పార్లమెంటు గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా? ఎవరు శక్తిమంతులు? పార్లమెంటు చట్టాలని సుప్రీంకోర్టు దానికి అనుగుణంగా తీర్పు ఇవ్వాలా, లేదంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్ని ప్రభుత్వం ఆమోదించి అమలు చేయాలా? చట్టంలో తీర్పుల్ని ఇచ్చి మరి సుప్రీంకోర్టు అమలు చేయాలన్నది మనకి ముందున్న ప్రశ్న. దీని గురించి మరి ఖచ్చితంగా మాకు ఆన్సర్ కావాలి. అది సుప్రీంకోర్టులో జరుగుతుంది. లేదంటే ఈ సమావేశాల్లో ఖచ్చితంగా చలో పార్లమెంటు పిలిపిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.